మనం నిమ్మరసాన్ని ఎక్కువగా తీసినప్పుడు అది చాలా తక్కువ టైంలోనే చేదెక్కుతూ ఉంటుంది. అలా చేదెక్కకుండా ఉండడానికి ఈ చిట్కా. నిమ్మరసంలో కొద్దిగా ఉప్పు వేసి ఆ తర్వాత రిఫ్రిజిరేట్ చేయండి. ఇలా చేస్తే ఎక్కువ టైం వరకు అది చేదెక్కకుండా ఉంటుంది. మీ స్కిన్ చక్కటి రంగులో మెరిసిపోవాలి అనుకుంటే ఇలా చేసి చూడండి. ఆల్మండ్స్ని పౌడర్గా చేసి అందులో కొద్దిగా పెరుగు, ఆ తర్వాత తేనె మూడింటిని బాగా మిక్స్ చేసి మీ ముఖానికి పట్టించండి. ఆరిన తర్వాత కడిగేసేయండి. ఇలా తరచూ చేస్తూ ఉంటే మీ స్కిన్ చాలా యంగ్గా గ్లోగా ఉంటుంది. మీ ముఖం పైన నల్లటి మచ్చలున్నాయా? అయితే అవి పోవడానికే ఈ చిట్కా. కమలా తొక్కల్ని ఎండబెట్టి వాటిని పౌడర్గా చేసి అందులో కొద్దిగా పెరుగు కలిపి మీ ఫేస్కి ప్యాక్లా వేసుకోండి. ఆరిన తర్వాత కడిగేసేయండి. ఇలా తరచూ చేస్తూ ఉంటే ముఖంపై ఉండే నల్లటి మచ్చలు మాయమైపోతాయి. వంటింట్లో బొద్దింకల సమస్య ఎక్కువగా ఉందా? అయితే వెల్లుల్లి రెబ్బల్ని చిన్న చిన్నగా కట్ చేసి అల్మారాల్లో అక్కడక్కడ వేయండి. అలా చేస్తే బొద్దింకలు రాకుండా ఉంటాయి. రాళ్ల నగలు భద్రపరిచేటప్పుడు వాటికి గీతలు పడుతూ ఉంటాయి. అలా పడకుండా ఉండడానికి ఈ చిట్కా. నగల అడుగు భాగాన విభూతిని చల్లి ఆ తర్వాత నగలు భద్రపరచండి. ఇలా చేస్తే రాళ్ల నగల పైన గీతలు పడకుండా ఉంటాయి. అరటి పళ్ళని మనం అలాగే రెఫ్రిజిరేట్ చేస్తే అవి నల్లగా అయిపోతూ ఉంటాయి. అయితే వీటిని ఎయిర్ టైట్ కంటైనర్స్లో ఉంచి ఆ తర్వాత మనం రెఫ్రిజిరేట్ చేస్తే అరటిపళ్ళు పాడవకుండా ఉంటాయి.
మీ Abhiruchi.